హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ Congress లో విలీనమైంది. వైటీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల Congress పార్టీలో చేరి ఆ లాంఛనాన్ని పూర్తి చేశారు. రాహుల్ గాంధీని ప్రధానిగా చూడటం తన తండ్రి వైఎస్ కలని, అది నెరవేర్చడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ప్రకటించారు. ఆమె Congress నేతగా మారడం ఏపీ పాలిటిక్స్పై పెద్ద ఎఫెక్టే చూపించే పరిస్థితి కనిపిస్తుంది. జగనన్న వదిలిన బాణం ఇప్పుడు రివర్స్ అయిందని చంద్రబాబు చేసిన వ్యాఖ్యల వెనక చాలా లెక్కలే కనిపిస్తున్నాయి. షర్మిల చేరికతో ఏపీలో Congress పుంజుకునే పరిస్థితి లేకపోయినా వైసీపీపై ఆమె ప్రభావం రిఫ్లెక్ట్ అవడం ఖాయమంటున్నారు. ఢిల్లీ వెళ్లిన వైటీపీ అధినేత్రి వైఎస్ షర్మిలను ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే కండువా వేసి Congress లోకి ఆహ్వానించారు. విజయవాడ నుంచి ఢిల్లీ చేరుకున్న ఆమె భర్త అనిల్తో కలిసి ఏఐసిసి ప్రధాన కార్యాలయంలోకి వెళ్లారు. తర్వాత నిర్వహించిన కార్యక్రమంలో ఖార్గే, పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో ఆమె Congress పార్టీలో చేరారు. దీంతో వైటీపీని హస్తం పార్టీలో విలీనం చేసే లాంఛనం పూర్తయింది. తన పార్టీని Congress లో విలీనం చేయటం చాలా సంతోషంగా ఉంది అంది షర్మిల. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితం అంతా Congress కోసమే పనిచేశారని, ఆయన అడుగుజాడల్లోనే తాను నడుస్తానని అంటున్నారు. KCR వ్యతిరేక ఓట్లు చీలిపోకూడదనే తెలంగాణ ఎన్నికల్లో వైటీపీ పోటీ చేయలేదని, రాహుల్ గాంధీని ప్రధానిగా చూడటం తన తండ్రి కలని, అది నెరవేర్చడానికి మనస్ఫూర్తిగా పనిచేస్తానని ప్రకటించారు షర్మిల. జగన్ ఏ పార్టీతో అయితే విభేదించి సొంత పార్టీ పెట్టుకున్నారో షర్మిల అదే Congress లో చేరడం ఏపీ రాజకీయాలపైన, ముఖ్యంగా వైసీపీ పైన ఎఫెక్ట్ చూపడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటికే సిట్టింగులు మార్పు ప్రక్రియతో వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత తగ్గించుకోవాలని చూస్తున్న ముఖ్యమంత్రి జగన్కు షర్మిల Congress లో చేరిక మింగుడు పడే పరిస్థితి కనపడటం లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు జగన్ జైల్లో ఉన్నప్పుడు ఆయన తరపున సోదరి షర్మిల ఏపీలో వైసీపీ తరపున విస్తృతంగా ప్రచారం చేశారు. జగనన్న వదిలిన బాణాన్ని అంటూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. అలాంటి షర్మిల తర్వాత జగన్తో విభేదించి తెలంగాణలో కొత్త పార్టీ పెట్టుకున్నారు. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు పోటీకి దూరంగా ఉండిపోయిన ఆమె అక్కడ Congress కు మద్దతు ప్రకటించారు. ఇప్పుడు Congress నేతగా ఏపీ పాలిటిక్స్లో ఎంట్రీ ఇస్తుండటంతో జగన్ పార్టీకి డ్యామేజ్ తప్పదనే విశ్లేషణలు వినపడుతున్నాయి. అన్నా చెల్లెళ్ళు ఏపీ రాజకీయాల్లో ప్రత్యర్థులుగా మారడంతో జగన్ ఇరకాటంలో పట్టమే కాక వైఎస్ అభిమానుల ఓట్లలో చీలిక రావడం ఖాయమంటున్నారు.
ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటే లోక్సభ ఎన్నికలకు గడువు నెలలోకి వచ్చేసింది. అన్ని పార్టీలు ఇప్పటికే ఎన్నికల సన్నాహాలు మొదలుపెట్టేశాయి. వైసీపీని గద్దెదించడమే లక్ష్యంగా TDP, జనసేనలు కలిసి పోటీ చేయడానికి సిద్ధమయ్యాయి. సీట్ల పంపకం పైన ఆ రెండు పార్టీ అధ్యక్షులు మంత్రాలు కొనసాగించారు. Why not one seventy five అంటున్న వైసీపీ అధినేత జగన్ సర్వేల ఆధారంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలను మారుస్తూ హడావుడి మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ మార్పులు చేర్పుల హడావుడి వైసీపీ నేతల్లో తీవ్ర అసంతృప్తికి కారణమవుతుంది. సిట్టింగులకు టికెట్లు ఇవ్వాలంటూ మద్దతుదారులు ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు, ప్రత్యేక భేటీలు, మోకుమ్మడి రాజీనామాలకు సిద్ధమంటూ హెచ్చరికలతో పాటు పలు నియోజకవర్గాల్లో వైసీపీ క్యాడర్ రోడ్డెక్కుతుంది. ఇప్పటికే రెండు విడతలుగా ముప్పై ఎనిమిది స్థానాల్లో మాత్రమే మార్పులు చేసింది వైసీపీ. ఇప్పుడు అసంతృప్తి సెగలు ఆ రేంజ్లో రాజుకుంటుంటే మొత్తం లిస్టు పూర్తయ్యేసరికి పరిస్థితి ఎలా ఉంటుందోనని వైసీపీ వర్గాలే చర్చించుకుంటున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో అన్నకు వ్యతిరేకంగా షర్మిల ఏపీలో Congress తరపున క్రియాశీలకంగా వ్యవహరించడానికి నిర్ణయించుకోవడంతో వైసీపీలో అత్యధికులు తాము మునిగిపోయే నామలో ఉన్నామని భావిస్తున్నారు. అవకాశం చిక్కితే గోడ దూకటమే తరవై అన్నట్టు వేచి చూస్తున్నారంటున్నారు. ఆ పరిస్థితిని జగన్ చేజేతులా కొని తెచ్చుకున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తన ప్రభుత్వంపై వెల్లువెత్తుతున్న ప్రజా వ్యతిరేకతను తగ్గించుకునేందుకు చేపట్టిన సీటింగుల మార్పు కార్యక్రమం ద్వారా జగన్ స్వయంగా తన పార్టీ నేతలు గోడ దూకే అవకాశాన్ని కల్పించారని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. వైసీపీలో వచ్చే ఎన్నికల్లో పోటీకి టికెట్ దక్కని ఆశావాహులు, సిట్టింగులు, నియోజకవర్గ మార్పు పట్ల అసంతృప్తితో ఉన్నవారు, జగన్ వైఖరితో విసిగిపోయిన నేతలు, కార్యకర్తలు, ఇలా వైసీపీలో అసంతృప్తి, అసమ్మతివాదులందరూ షర్మిల ప్రభావంతో Congress బాట పట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తన అడుగులు షర్మిల వెంటేనని ప్రకటించి ఉన్నారు. అలాగే తనకు టికెట్ నిరాకరించడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు కూడా వైసీపీని వీడి Congress లో చేరేందుకు సిద్ధమయ్యారని చెప్తున్నారు. వైసీపీ మార్పులు చేర్పులు ప్రక్రియ పూర్తయ్యేసరికి మరింత మంది అదే బాట పట్టే పరిస్థితి కనిపిస్తుంది. అంతేగాక వైఎస్ పై అభిమానంతో జగన్ పార్టీలో కొనసాగుతున్న అనేక మంది షర్మిల బాటలో అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఆ వలసల పర్వం మొదలైతే అది Congress పుంజుకోవడానికి ఎంతవరకు దోహదపడుతుందో చెప్పలేం. కానీ వైసీపీకి మాత్రం కోలుకోలేని దెబ్బ అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే షర్మిలను బుజ్జగించేందుకు, ఆమె Congress గూటికి చేరకుండా ఆపేందుకు పలు ఆఫర్లతో జగన్ తరఫు నుండి రాయబారాలు జరిగాయని, వైఎస్ కుటుంబానికి దగ్గర బంధువైన వైవి సుబ్బారెడ్డి స్వయంగా ఆ రాయబారం నడిపారని ప్రచారం జరిగింది. అయితే షర్మిల మాత్రం తాను అనుకున్నట్టుగానే Congress లో చేరిపోయారు. ఈ పరిణామాలపైన వైసీపీ నేతలు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ షర్మిల Congress లో చేరడం వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలి తమకే ప్లస్ అవుతుందని తమకు తామే సముదాయించుకుంటున్నారు. నిజానికి షర్మిల Congress తరఫున ఏపీలో క్రియాశీలకంగా వ్యవహరించడం వల్ల జగన్ ప్రతిష్ట మసకబారటమే కాకుండా సొంత చెల్లిని తల్లిని పక్కన పెట్టారన్న అంశం మళ్లీ తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే తల్లి విజయమ్మ కూతురు వెంట నడుస్తున్నారు. ఈ తల్లి కూతుళ్ళ సెంటిమెంట్తో పాటు రేపు ప్రచారంలో షర్మిల భర్త అనిల్ యాక్టివ్ అయితే జగన్ నమ్ముకున్న వర్గం ఓటు బ్యాంకు చీలికల్లో రావడం ఖాయమన్నది కాదనలేని వాస్తవం. తాజాగా ఢిల్లీ వెళ్లే ముందు జగన్ తీరు కారణంగానే తాము Congress లో చేరడానికి నిర్ణయించుకున్నామని చెప్పిన అనిల్ వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేయడం ఖాయంగానే కనిపిస్తోంది. ఇక రాష్ట్ర విభజనతో ఆంధ్రప్రదేశ్లో దాదాపు తుడిచిపెట్టుకుపోయిన Congress కు వైసీపీ నుంచి వచ్చే వలసలతో కొంతమేరైనా అభ్యర్థుల కరువు తీరే పరిస్థితి కనిపిస్తోంది. TDP జనసేన పొత్తులతో ఇప్పటికే వైసీపీ శ్రేణుల్లో గుబులు కనిపిస్తుంది. ఇప్పుడు షర్మిల ప్రభావంతో Congress సైతం అధికార పార్టీ ఓట్లు గండి పెట్టడం ఖాయమని, ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో జగన్కు ఆయన పార్టీకి ఎదురీత తప్పదని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.